చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరికైతే అంగం చిన్నగా ఉంటుందో, సో సైజు చిన్నగా ఉందని చెప్పేసి ఫీల్ అయ్యే వారికి ఒక అద్భుతమైన గృహ చిట్కాను చెప్పడం జరుగుతుంది. నేను ఇప్పుడు చెప్పబోయే ఈ చిట్కాను ఫాలో అయ్యారంటే అతి కొద్ది రోజుల్లోనే చిన్నగా మరియు స్తంభనలో సమస్యలు ఉన్నవారికి ఎరెక్షన్ టైంలో మంచి సైజులో రావడానికి మరియు మంచి ఎరెక్షన్ కావడానికి చెప్పబోయే చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో చూస్తున్నారు కదా వ్యూయర్స్, మీరు చూస్తున్నది ఇది ఆలివ్ ఆయిల్. ఇలా మీరు రోజు రెండు పూటల ఇలా అరచేతిలో కాస్తంత అంటే ఒక టెన్ డ్రాప్స్ వరకు పోసుకొని, ఇది అంగం అనుకోండి, ఈ అంగానికి ముందటి భాగాన్ని విడిచిపెట్టేసి ఈ వెనుక భాగాల్లో అప్లై చేసి ఒక టూ టు ఫోర్ మినిట్స్ వరకు అంటే ఒక రెండు నుండి నాలుగు నిమిషాల వరకు అప్లై చేసి లైట్గా పై పైన మసాజ్ చేయండి. మసాజ్ చేసి విడిచిపెట్టండి. ఇలా దీన్ని ఈ ఆలివ్ ఆయిల్ని మీరు రెగ్యులర్గా రోజులో రెండు సార్లు ఒక టెన్ డ్రాప్స్ వరకు అంగానికి అప్లై చేసి ఒక రెండు నుండి నాలుగు నిమిషాల వరకు మసాజ్ చేసి విడిచిపెడుతూ ఉన్నారంటే అతి కొద్ది రోజుల్లోనే సైజులో మార్పులు మీరు గమనించవచ్చు. అంటే ఎరెక్షన్ టైంలో సైజ్ అనేది పెరగడానికి ఈ ఆలివ్ ఆయిల్ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా స్తంభన సమస్యలు కూడా తీర్చడానికి అంటే సమస్యలు పోగొట్టడానికి కూడా ఈ ఆలివ్ ఆయిల్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది.
ఈ ఆలివ్ ఆయిల్తో పాటుగా మీరు నువ్వుల నూనెను, తర్వాత బాదం నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే మీరు ఒక టెన్ డ్రాప్స్ ఈ ఆయిల్ తీసుకుంటే ఒక ఫైవ్ డ్రాప్స్ నువ్వుల నూనె, ఫైవ్ డ్రాప్స్ బాదం నూనె తీసుకొని మూడింటిని కూడా మిక్స్ చేసి కూడా అంగానికి అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా మీరు యూజ్ చేయవచ్చు.
మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.